వెంకట్ని. ఈరోజు గత కొద్ది రోజులుగా నేను పత్రికలు చదువుతుంటే నాకు కొద్దిగా బాధాకరమైన అంశం ఒకటైతే మాత్రం నేను చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏంటి ఆ బాధాకరమైన విషయం అని మీతో చర్చించడానికే లైవ్లో మీ ముందుకు రావడం జరిగింది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నూతన విధానానికి శ్రీకారం చుట్టింది. అది వాలంటీర్ల వ్యవస్థ. దాదాపు 2 లక్షల మంది వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్లో ప్రతినిత్యం ప్రజలకి చాలా దగ్గరగా చేరువుగా అనేక సేవా కార్యక్రమాలు, వాలంటీర్ అంటేనే సేవా కార్యక్రమాలు చేయటం. ఇటువంటి నేపథ్యంలో వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ప్రజలకి చాలా సేవలు అందుబాటులోకి, ముఖ్యంగా ప్రజల దరికి చేరుతున్నాయని అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. వాలంటీర్లు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు, ఒక ప్రభుత్వానికి వారధులు, ప్రజలకి ప్రభుత్వానికి వారధులు. అటువంటి వాలంటీర్లు గత కొంతకాలంగా నలిగిపోతున్నారు. ఎందుకు నలిగిపోతున్నారు, అసలు ఏంటి వాళ్ళ ప్రాబ్లం, అసలు ఎందుకని ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాల మీద మాట్లాడడానికే ఈరోజు మీ ముందు రావడం జరిగింది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను తెలుసుకున్న అంశాల నేపథ్యంలో కొద్దిగా చర్చిద్దాము, దీని గురించి మాట్లాడదాం అనే ఉద్దేశంతోనే మేము ముందు రావడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాలంటీర్లకు సంబంధించిన పేపర్లో మనం చూసుకున్నట్లయితే ఇది మనం చూడండి, వాలంటీర్ల గురించి ఏకంగా వాలంటీర్ల గురించే వార్తలు ఇవ్వడం జరిగింది, మనం చూసుకోవచ్చు. ఓకే, అసలు వాలంటీర్ల గురించి వాళ్ళు ఏమి ఇచ్చారంటే, వాలంటీర్ల వాట్సాప్ గ్రూపులు ప్రచార వేదికలే, ఓటర్లను ప్రభావితం చేసేలా వైకాపా వీడియోలు, వాట్సాప్ డీపీలుగాను ముఖ్యమంత్రి జగన్ చిత్రాలు, బాపట్ల ప్రాంతంలోని కోడ్ ఉల్లంఘన అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 28 మంది వాలంటీర్ల తొలగింపు, పలువురు ఉద్యోగులపైన చర్యలు అంటూ మొత్తం న్యూస్ టుడే యంత్రాంగం మొత్తం అన్ని చోట్ల పరిశీలించిన నేపథ్యంలో ఈరోజు రాష్ట్రంలో 26 మంది వాలంటీర్లను తొలగించారంటూ ఒక కథనం అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వాలంటీర్లు రాజీనామా చేసి వైకాపా ప్రచారంలో పాల్గొనాలని, అధికారంలోకి వచ్చాక మళ్ళీ తీసుకుంటామని, తొలగించిన వారికి ఉద్యోగాలు ఇస్తామని, ఎన్నికల నియమావళిని అపహాస్యం చేసేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బరితెగించారంటూ రాజమహేంద్రపురం సంబంధించి రాజమహేంద్రపురం గురించి అక్కడ ఒక వార్తని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా వాలంటీర్ల గురించి వార్త లేకుండా ఒక్క పత్రిక కూడా ఉండట్లేదు. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే వాలంటీర్లు నిజంగా వారు చేస్తున్న సేవా కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వానికి వారధులుగా ఉంటున్న వాలంటీర్లు ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారిందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకనంటే వారు పాపం చాలా ఇప్పటివరకు కూడా ఈ 5 ఏళ్ల పాటు ప్రభుత్వ పథకాలని ప్రజలకి చేరువ చేసేందుకు అనేక ప్రయత్నాలు చేసి ప్రజలకి చాలా దగ్గరైపోయారు వారందరూ కూడా. ఎందుకంటే ఇటు పింఛన్ కావచ్చు, లేకపోతే పథకాలు కావచ్చు, వాటి అమలు కావచ్చు, సర్టిఫికేట్ల వ్యవహారం కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఇలాంటి అనేక అంశాలు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా పేరు తీసుకొచ్చిన అంశాలే. కానీ ప్రస్తుతం 2024 ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా వాలంటీర్లు ప్రభుత్వానికి సంబంధించిన వాలంటీర్లు కాబట్టి వీరు ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి ఒత్తాసుగా మాట్లాడడానికి వీలు లేదనే అంశం వాళ్ళకి తెలిసేలాగా చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఎన్నికల కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో ఏ పార్టీకి పార్టీల వ్యవహారం, ఇప్పుడు ఇదంతా పార్టీల వ్యవహారం చూసుకున్నట్లయితే ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు అధికారంలో రారు పక్కన పెడితే వీళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయిందని చెప్పుకోవాలి. వాలంటీర్ల వ్యవస్థ సంబంధించి వాలంటీర్లు అందరూ కూడా ఇప్పుడు వాలంటీర్లు ఒకవేళ ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ ఇతరత్ర రాజకీయ నాయకులు కానీ పిలిస్తే వెళ్ళకపోతే అదొక ప్రాబ్లం. పిలవకుండా ఉండి వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వాళ్ళ పని వాళ్ళు ఏదన్నా పని చేసుకుంటే అదొక ప్రాబ్లం. ప్రస్తుతం ఈ రెండు వ్యవహారాల మధ్య నలిగిపోతున్నారు. ఎందుకంటే వారి పని వాళ్ళు చేసుకునేదానికి ఇప్పుడు ప్రస్తుతం ఇటు రాష్ట్రంలో అన్ని ప్రభుత్వాలకు సంబంధించిన కవుల్లో ఉండటానికి వీల్లేదు, మీరందరూ బయటకు వచ్చేయండి. సాక్షాత్తు కమిషనర్ల నుంచి ప్రత్యేకంగా ఒక మెసేజ్ అయితే చేరింది. వాస్తవంగా మరి రాజకీయ సంబంధించిన వాట్సాప్ గ్రూపుల్లో వారు ఉండకూడదు ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో. అయితే అదేవిధంగా ఇప్పటి వరకు రాజకీయ నాయకులకు సంబంధించి ఆ ప్రాంత అభివృద్ధికి సంబంధించి వాలంటీర్లు ఎప్పుడు రాజకీయ నాయకులు వెంటే ఉండి వారి కార్యక్రమాలకు సంబంధించి ఎప్పుడు చూస్తుండేవారు. కానీ ఇప్పుడు మాత్రం తిరగడానికి వీల్లేదు. ఎందుకంటే వాలంటీర్ తిరగకపోతే ఏంటనేది, ఇప్పుడు తిరగకపోతే ఒక ప్రాబ్లం, తిరగకపోతే ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ ఎవరైతే ప్రజాప్రతినిధి ఉన్నాడో ఆ ప్రజాప్రతినిధి మరి అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఉద్యోగం ఎక్కడ పోతుందనే ఒక భయం వాలంటీర్లని వెంటాడుతుంది. వెళ్తే రాజకీయ నాయకులు లబ్ధి పొందే అవకాశం ఉంది, అధికారుల నుంచి వ్యతిరేకత వస్తుంది, ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది. కానీ మరి వెళ్ళకపోతే అదే రాజకీయ నాయకుడు అధికారికి ఫిర్యాదు చేసి రావట్లేదని విషయం చెప్పి ఉద్యోగం పోతుందనే ఒక భయం అయితే వాలంటీర్లు వెంటాడుతుంది. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చాలా చోట్ల వాలంటీర్ల తొలగింపు అయితే జరుగుతూనే ఉంది. దీని మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు సంబంధించిన నాయకులు ఎక్కడికక్కడ ఎండగడుతున్నారు. ఎందుకంటే 2024 ఎన్నికల్లో విజయం సాధించడానికి ఏ పార్టీలు ప్రయత్నాలు ఆ పార్టీలు చేసుకుంటా ఉంటాయి. ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వానికి సంబంధించి కొన్ని అవకతవకలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఇతరత్ర వ్యవహారాలన్నింటిని బయట పెట్టే దాంట్లో క్రమంలో భాగంగానే వాలంటీర్లకు సంబంధించిన వ్యవహారాలు కూడా బయట పెడుతున్నారు. ఇప్పుడు మరి చూసుకున్నట్టయితే 26 మంది వాలంటీర్లు తొలగించడం అంటే ఇది మామూలు విషయం అయితే ఏం కాదు. ఎందుకంటే ఆ 26 మంది వాలంటీర్లకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఉంటాయి. వాటన్నిటికి సంబంధించి వాళ్ళు తొలగించిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకోవాలి. మరి కొంతమంది రాజకీయ నాయకులు రాజమహేంద్రవరంలో డైరెక్ట్గా రాజీనామా చేసి ప్రచారంలోకి వచ్చేయమని చెప్పడం కూడా ఇదొక టైప్ ఆఫ్ వ్యవహారం అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే వాలంటీర్లు వాట్సాప్ గ్రూపులు ప్రచార వేదికలే అంటూ వాలంటీర్లు ప్రచారాలు చేస్తున్నారంటూ మరి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు, అయోమయంలో ఉన్నారు. దీని మీద మరి ఎన్నికల సంఘం కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, అదేవిధంగా అందరూ అన్ని పార్టీల నాయకులు అసలు వాలంటీర్ల పరిస్థితులు, వారి సమస్యల మీద ఒకసారి మాట్లాడితే బాగుంటుందేమోనని నా ఉద్దేశం. ఎందుకంటే మధ్యలో వీళ్ళు బలవకుండా ఉండడానికి ఏం చేయాలి, వీళ్ళు బలవకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకి ఎన్నికల నియమావళి వాళ్ళందరికీ కొత్తే. ఇప్పుడు 2019లో ఎన్నికల తర్వాత వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, వీళ్ళకి అంత రాజకీయ పరిజ్ఞానం కూడా ఎక్కువ ఉండదు. ఏదో ప్రభుత్వ పథకాలు తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు కానీ రాజకీయంగా ఎన్నికల నియమావళి వీటన్నిటి మీద కొంత ఆయా ప్రాంతాల్లో కమిషనర్లు, కలెక్టర్లు కూడా ప్రత్యేకంగా వారందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేయకూడదో ప్రత్యక్షంగా చెప్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం, మన bezawada news btv ఉద్దేశం కూడా. ఎందుకంటే లేకపోతే వాళ్ళ ఉద్యోగాలకే ఎసరయ్యేటట్టు పరిస్థితి. ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓన్ చేసుకున్నట్టుగా కనబడుతున్న పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు. ఎందుకంటే పథకాల అమలంతా కూడా జరిగినాయి కాబట్టి వాళ్ళ సొంత మనుషులాగా కాదు, వాలంటీర్లు అనేవాళ్ళు ప్రభుత్వానికి సంబంధించి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వారి కోసం పనిచేయడం అనేది అందరికీ తెలిసిన అంశమే, ఇటు ప్రతిపక్ష పార్టీలకి అందరికీ తెలిసిన అంశమే. కానీ మధ్యలో నలిగిపోతున్నారు వీళ్ళు. వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, మరి ఆ ఉద్యోగంతోనే వారు ముందుకు వెళ్తున్నారు. ఇటువంటి సమయంలో స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దయచేసి వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పరిష్కారానికి సంబంధించి ఇటు కలెక్టర్లు, కమిషనర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, అధికారులు, కింద స్థాయి అధికారులు కూడా ఎప్పటికప్పుడు వీళ్ళని అలర్ట్ చేస్తూ ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి దయచేసి వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి వాళ్ళు పడుతున్న ఇబ్బందుల మీద ప్రత్యేకంగా అన్ని జిల్లాల్లోనూ, అన్ని నగరాల్లోనూ, అన్ని పట్టణాల్లోనూ, అన్ని మండలాల్లోనూ ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేసి వారందరితో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే అంశాలని వారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళలో కొంతమంది అయినా ఇబ్బంది పడకుండా ఉంటారు, ఇలాగా తొలగింపు అవ్వకుండా సస్పెండ్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి ఆ దిశగా అధికారులు ప్రయత్నం చేయాలని అయితే మాత్రం నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ఎన్నికల నియమావళి ఉంది కాబట్టి దానికి సంబంధించి వాళ్ళకి నిబంధనలు తెలియాలి, ఎన్నికలు అంటే ఏంటి, వాటికి సంబంధించిన వివరాలని కూడా తెలియజేయాలి. కాబట్టి దయచేసి ఆ దిశగా ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుందని అయితే మాత్రం bezawada news btv కోరుతుంది. మరి వాలంటీర్ల వ్యవస్థలకు సంబంధించి ఇప్పుడు వరకు వాలంటీర్లు అందరూ కూడా నిజంగా వారందరూ కూడా ప్రజల కోసం చాలా బాగా పనిచేసిన నేపథ్యంలో వారందరికీ అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి ఉద్యోగాలు పోయే పరిస్థితి తీసుకురాకుండా ప్రభుత్వం కూడా ఒక విధంగా కొంత వెసులుబాటు కల్పించేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని అయితే మాత్రం మనం సలహా ఇస్తున్నాము. దాని మీద మళ్ళీ ఇప్పుడు ఇటువంటి వార్తలు పత్రికల్లో రాకుండా ఉండాలంటే ముందు వాళ్ళకి అవగాహన ముఖ్యం. అవగాహన కల్పించేలాగా అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, మళ్ళీ మరి ఇంకో అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.